హాయ్ అండి, ఈరోజు దోసకాయ పప్పు ఎలా తయారు చేసుకోవాలో, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. హాయ్ అండి, నేను ఈరోజు దోసకాయ పప్పు చేస్తున్నాను. దోసకాయ పప్పు చేయడానికి ఒక దోసకాయ తీసుకున్నానండి. దాన్ని కట్ చేసి ముక్కలుగా చేసుకున్నాను. నెక్స్ట్ 2 టమాటాలండి, ఒక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. నెక్స్ట్ కందిపప్పు అండి, కందిపప్పుని వాష్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదండి. నేను ఆల్రెడీ కందిపప్పు వాష్ చేసి పెట్టుకున్నాను చెప్పాను కదా. దాంట్లో మనము దోసకాయ ముక్కలు, దోసకాయ, టమాటా, చింతపండు మొత్తం నేను అన్ని కట్ చేసి పెట్టుకున్న ముక్కలన్నీ వేసేస్తున్నాను. దోసకాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ, చింతపండు ఒక 2-3 రబ్బలు ఒక చింతపండు అండి. ఇవన్నీ వేసాను. వేసిన తర్వాత ఒక 1.5 స్పూన్ కారం యాడ్ చేస్తున్నానండి. ఒక 1.5 సరిపోతుంది. నెక్స్ట్ కొద్దిగా పసుపు అండి, కొద్దిగా పసుపు యాడ్ చేద్దాం. ఒక హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేద్దాం. నెక్స్ట్ వాటర్ యాడ్ చేద్దామండి. 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. 2 కొద్దిగా యాడ్ చేద్దాం. 2.5 గ్లాస్ యాడ్ చేశానండి. ఇంకా కుక్కర్ మూత పెట్టేస్తున్నాను. గ్యాస్ వెలిగించుకొని మనం ఆల్రెడీ పెట్టుకున్నాం కదండి కుక్కర్ పెట్టేసుకుందాం. ఒక 5-6 విజిల్స్ రావాలండి. 5-6 విజిల్స్ వస్తే మనకు పప్పు ఉడికిపోతుంది. కుక్కర్ విజిల్స్ వచ్చిందండి. ఒక 5-6 విజిల్స్ రానిచ్చాను. ఒకసారి చూద్దాం, విజిల్ తీసి పప్పు ఉడికిందో లేదో ఉడికిందో. కుక్కర్ విజిల్ కూడా చల్లారిందండి. ఒకసారి చూద్దాం. ఓకే అండి, మన పప్పు ఉడికిపోయింది. దీన్ని పక్కన పెట్టుకుందాం. దీన్ని పక్కన పెట్టుకొని ఒక బాండీ పెట్టుకుందామండి. బాండీ పెట్టి స్టవ్ వెలిగిస్తున్నాను. బాండీ పెట్టాను. పాన్ పెట్టుకున్నాను. అది హీట్ అయ్యే లోపల మనం ఒక దీంట్లో పప్పును మెదుపుకుందామండి. ఒక 2.5 స్పూను సాల్ట్ యాడ్ చేస్తున్నాను. 2.5 స్పూన్ సాల్ట్ యాడ్ చేసి పప్పు గుత్తి, దీని పప్పు గుత్తితో పప్పును కాస్త స్మాష్ చేసుకుందాం. ఒక తిప్పు తిప్పుదామండి, ఎక్కువ అవసరం లేదు. ఆల్రెడీ పప్పు ఉడికిపోయింది కదా, మెత్తగా అయిపోయింది చూడండి, అయిపోయింది, నలిగిపోయింది. ఓకే, దీన్ని ఇలా పక్కన పెట్టేసుకుందాం. పాన్ హీట్ అయిందండి. దీంట్లో ఒక 2 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేద్దాం. ఆయిల్ హీట్ అవుతుంది. ఆయిల్ హీట్ అవుతుందండి. ఆయిల్ హీట్ అవుతున్నప్పుడు కొద్దిగా మనం వెల్లుల్లిపాయ రబ్బలు దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయ రబ్బలు వేస్తున్నాను. వెల్లుల్లిపాయలు కాస్త ఫ్రై అయినాయి కదండి. వెల్లుల్లిపాయలు కాస్త దీంట్లో మనము పచ్చెనగపప్పు, ఎండుమిరపకాయలు వేసుకుందాం. కొద్దిగా ఫ్రై అవనిద్దాం. పచ్చెనగపప్పు కూడా ఫ్రై అయిందండి. కొద్దిగా ఆవాలు వేసుకుందాం. జీలకర్ర వేద్దామండి.
జీలకర్ర వేసాను కొద్దిగా. ఫ్రై అయింది కదండి, మొత్తం ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం మెదిపి పెట్టుకున్న పప్పు వేస్తున్నాను. పప్పు వేసాను కదండి. ఒక్క 1 మినిట్ ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకుందాం. ఏంటి షర్మిల మీరు కరివేపాకు యూజ్ చేయరా అని అనుకుంటున్నారా? కరివేపాకు యూజ్ చేయడానికి ఏం లేదండి. ఇక్కడ నేను చాలాసార్లు ట్రై చేస్తున్నాను, నాకు ఇక్కడ కరివేపాకు దొరకడం లేదు. కరివేపాకు ప్లేస్లో నేను కొత్తిమీర యాడ్ చేస్తానండి. నాకు కరివేపాకు లేదని చెప్తున్నాను కదండి, ఇదిగోండి కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. ఒక 2 మినిట్స్, 2 మినిట్స్ అవసరం లేదండి, 1 మినిట్ అలాగా ఉంచుకుంటే ఇదిగోండి మన టేస్టీగా ఉండే దోసకాయ పప్పు రెడీ అయిపోతుంది. చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. మనం ఏదైనా హడావిడి హడావిడిగా మార్నింగ్ లంచ్ బాక్స్లో పెట్టాలనుకున్నా, మనం ఏదైనా ఊరు వెళ్తున్నా, ఎక్కడికైనా వెళ్ళాలంటే ఫస్ట్ అయిపోయే పప్పులు ఏవేంటంటే కుక్కర్లో పెట్టి అయిపోయే పప్పులు దోసకాయ పప్పు, టమాటో పప్పు అండి. నేను ఎక్కడికైనా ఊరు వెళ్తున్నానంటే ఫస్ట్ ఈ పప్పులే ప్రిఫర్ చేస్తానండి. ఓకేనండి, thank you.